Hi, hello, welcome to SAVIRI VLOGS. నేనైతే బీరకాయ పొట్టుతోటి పచ్చడి అయితే చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కేజీ బీరకాయలు తీసుకొని ఇగురు చేశాను. ఆ పొట్టు అంతా తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే పైన కొంచెం లైట్గా ఇసుక అనేది ఉంటుంది. సో అదంతా పోవాలి అని అంటే శుభ్రంగా కడిగేసేయాలి. వీటిల్లోకి కావాల్సినవి 2 టమాటాసు, ఒక ఆనియను, కొంచెం పచ్చిమిర్చి. నేను స్పైసీగా తింటాను కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి వేసాను. కొత్తిమీర మొత్తం వేసి కడిగేసేయండి శుభ్రంగా. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసేసి ముందుగా ఆ పొట్టు ఏదైతే బీరకాయ పొట్టు ఉందో అది వేసేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా, తర్వాత ఆనియన్స్, తర్వాత కాస్త ఎండుమిర్చి కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్.
చేస్తున్నావా?
సో తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసేసి తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం చింతపండు కూడా మనం ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది, దాంతోపాటు ఉడికిపోద్ది. తర్వాత జీలకర్ర, తర్వాత టూ స్పూన్స్ వేసాను జీలకర్ర, ధనియాలు 2 స్పూను, జీలకర్ర 2 స్పూన్స్, తర్వాత ఒక 1 స్పూను పసుపు. సో వేసేసి ఇప్పుడు వాటిని శుభ్రంగా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. ఇది పెద్ద మంట పెట్టి చేయొద్దండి, సిమ్లోనే పెట్టండి, మంచిగా ఉడికిపోతుంది బీరకాయ పొట్టు ఊరికనే ఇలా అయిపోతుంది అనమాట.
తర్వాత.
సో దీన్ని మూత పెట్టేసేసేయండి కాసేపు, ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ తీసి తిప్పండి. ఇప్పుడు చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేయండి. మిక్సీ పడితే ఇలా వస్తుంది. దీన్ని మీరు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, తాలింపు పెట్టుకోకుండా కూడా తినొచ్చు. ఈరోజు మా దోశల్లోకి ఇదే చట్నీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. బీరకాయ పొట్టు కూడా మనకి యూజ్ అవుతుంది. Bye bye.